అందరికీ నమస్కారం. ఈరోజు వృషభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వరస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. దానధర్మాలు లేదా ఇతర శుభకార్యాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఈ పనులు మీకు మానసిక సంతృప్తిని, దైవానుగ్రహాన్ని అందిస్తాయి. మీ ప్రతిభాభివృద్ధికి సంబంధించిన కోర్సులలో ఆశించిన ఫలితం ఉండదు. మెరుగుపరుచుకోవాలనే ప్రయత్నాలు విఫలమవుతాయి. అధికారుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీ పనులను వారు సులభతరం చేస్తారు. ఈ రోజు మీరు పూర్తి ఆనందంతో ఉత్సాహంగా ఉంటారు. ప్రతి పనిలోనూ విజయం మీలో సంతోషాన్ని నింపుతుంది. చట్టపరమైన విషయాలలో చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. పత్రాల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. లైఫ్ కోచ్ల సలహాలు మీ జీవితానికి ఒక కొత్త దిశను చూపిస్తాయి. మీ వ్యక్తిగత సమస్యలకు సరైన పరిష్కారాలు దొరుకుతాయి. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల మీకు సంతృప్తి లభిస్తుంది. మీరు ఇతరులకు సహాయం చేస్తారు. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొని మీ మెదడుకు పదును పెడతారు. మీ విశ్లేషణా శక్తి పెరుగుతుంది. ఇంట్లోని ఎలక్ట్రికల్ ఉపకరణాలతో సమస్యలు తలెత్తవచ్చు. వాటి మరమ్మతుల కోసం డబ్బు ఖర్చు చెయ్యాల్సి వస్తుంది. పని ఒత్తిడి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. వైవాహిక జీవితంలో ప్రేమ, అవగాహన పెరుగుతాయి. భాగస్వామితో మీ అనుబంధం దృఢపడుతుంది. మీలోని సృజనాత్మకత కొత్త ఆలోచనలకు దారితీస్తుంది. కళాత్మక రంగాలలో ఉన్నవారు విశేషమైన గుర్తింపు పొందుతారు. సోషల్ మీడియా వాడకంలో జాగ్రత్త అవసరం. మీ వ్యక్తిగత సమాచారం దుర్వినియోగమయ్యే ప్రమాదం ఉంది. పారిశ్రామిక రంగంలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీరు సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేయడం ద్వారా సంతోషాన్ని పొందుతారు. ఆధ్యాత్మికంగా మీరు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కౌన్సిలింగ్ ద్వారా మీకు మంచి సలహాలు లభిస్తాయి. మీరు సమస్యలను పరిష్కరించుకుంటారు. ఆధ్యాత్మిక యాత్రలు ఆశించిన ఫలితాన్ని ఇస్తాయి. మనసుకు ప్రశాంతత లభిస్తుంది. అటువంటి యాత్రలకు ప్రణాళికలు వేయడానికి ఈ రోజు చాలా మంచిది. వైద్య సేవలు మీకు అందుబాటులో ఉంటాయి. మీకు ఏవైనా ఆరోగ్య సమస్యలు వస్తే త్వరగా కోలుకుంటారు.
మీకు మానసిక శాంతి లభించకపోవడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. ఏకాంతంగా ఉండాలని ప్రయత్నించినా కుదరదు. సంగీతంలో ఆసక్తి పెరుగుతుంది. సంగీత కార్యక్రమాలలో పాల్గొంటారు. రియల్ ఎస్టేట్ లావాదేవీల ద్వారా ఊహించని లాభాలు వస్తాయి. కొత్త ఆస్తులను కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. స్పష్టమైన లక్ష్యాలతో ముందుకు సాగుతారు. విహారయాత్రలు, తీర్థయాత్రలు చేయడానికి ఈరోజు అనుకూలమైనది. ప్రయాణాలు మీకు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. వ్యక్తిగత ఫైనాన్స్ విషయంలో మీరు తెలివిగా వ్యవహరిస్తారు. మీ డబ్బును సమర్థవంతంగా ఉపయోగిస్తారు.
సముద్ర సంబంధిత వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. పశుపోషణ రంగంలో ఉన్నవారు చిన్న నష్టాలను ఎదుర్కొంటారు. మీ పశువులకు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మీరు పఠించే మంత్రం మీకు శక్తిని, శాంతిని ఇస్తుంది. మంత్ర పఠనం ద్వారా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పుస్తకాలు చదవడానికి, కొత్త జ్ఞానాన్ని సంపాదించడానికి ఆసక్తి చూపుతారు. రీడింగ్ ద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. బీమా పాలసీలకు సంబంధించిన క్లెయిమ్లు ఆలస్యమవుతాయి. కొత్త బీమా పాలసీలు తీసుకోవడంలో గందరగోళానికి గురవుతారు. మీ సంకల్పం బలంగా ఉంటుంది. లక్ష్యాలను చేరుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎంతటి కష్టమైన పనులనైనా దృఢ నిశ్చయంతో పూర్తి చేస్తారు. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ధనం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ఈరోజు చాలా శోభాయమానంగా ఉంటుంది. మీ భాగస్వామి ప్రేమను వ్యక్తం చేసి మీకు అద్భుతమైన అనుభూతిని ఇస్తారు. ఆర్థిక లావాదేవీలలో ఈరోజు మీరు భారీ నష్టాలను చవిచూస్తారు. అనుకోని ఖర్చులు పెరగడం వలన అప్పులు చెయ్యవలసి వస్తుంది. మీరు చదివిన పుస్తకాలపై అద్భుతమైన సమీక్షలు రాస్తారు. మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలు ప్రశంసించబడతాయి. నాట్య కళాకారులకు ప్రదర్శనలలో గొప్ప విజయం లభిస్తుంది. మీ ప్రదర్శనలు ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. కుటుంబ సభ్యులతో అనవసరమైన వాగ్వాదాలకు దిగడం వల్ల మనశ్శాంతి దెబ్బతింటుంది. చిన్న చిన్న విషయాలను పెద్దవిగా చెయ్యకండి. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మార్కెటింగ్ రంగంలో కృషి చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు వస్తాయి. మీ ఉత్పత్తులు లేదా సేవలు విస్తృతంగా ఆదరణ పొందుతాయి. కొత్త స్టార్టప్లు ప్రారంభించడానికి ఇది సరైన సమయం. మీ వ్యాపార ఆలోచనలు విజయవంతమవుతాయి.
వ్యాయామం చేయడానికి ప్రాధాన్యత ఇస్తారు. శారీరక ఆరోగ్యం బాగుంటుంది. ఫోటోగ్రఫీలో మీ సృజనాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టుల కోసం ఫోటోషూటింగ్ విజయవంతమవుతుంది. కొత్త నెట్వర్కింగ్ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ వ్యక్తిత్వం ఇతరులపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మీ మాట తీరు ప్రశంసలందుకుంటుంది. మీపై మీకు ఉన్న నమ్మకం ఈరోజు చాలా విషయాలలో విజయాలు సాధింపజేస్తుంది. ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. సృజనాత్మకత లేకపోవడం వల్ల కొత్త ఆవిష్కరణలు ఈరోజు చెయ్యలేరు. పాత పద్ధతులనే అనుసరించవలసి వస్తుంది. మీ ప్రియమైన వారితో ఆత్మీయ సంబంధాలు పెరుగుతాయి. భావోద్వేగపరమైన బంధం మరింత దృఢంగా మారుతుంది. మీ ఇంట్లో లేదా బంధువుల ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వాటిలో పాల్గొంటారు. మీ కూర్పు నైపుణ్యాలు ప్రశంసలందుకుంటాయి. కళాత్మక రంగంలో విజయం సాధిస్తారు. ప్రయాణాలు ఈరోజు మీకు ఆనందాన్నిస్తాయి. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. ఈరోజు ఎలాంటి పని చేయడానికైనా సరైన ప్రేరణ లభించదు. నిస్తేజంగా, నిరుత్సాహంగా ఉండటం వలన ముఖ్యమైన పనులను వాయిదా వేస్తారు.
నాటక ప్రదర్శనలు విజయవంతమవుతాయి. ప్రేక్షకుల నుండి గొప్ప స్పందన లభిస్తుంది. డ్రామా రంగంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు దక్కుతుంది. జల వనరుల పరిరక్షణకు కృషి చేస్తారు. వర్షాలు సమృద్ధిగా కురిసి నీటి సమస్య తీరుతుంది. మీరు సామాజిక సేవలో చురుకుగా పాల్గొంటారు. మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. సరైన పరిహారం పాటించడం వలన మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. దైవారాధన ద్వారా మీకు మానసిక శక్తి లభిస్తుంది. ఆర్థిక పెట్టుబడులు ఈరోజు మంచి లాభాలను ఇస్తాయి. దీర్ఘకాలిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. కోచింగ్ లేదా శిక్షణ తీసుకోవడానికి ఇది మంచి సమయం. మీ నైపుణ్యాలను పెంచుకుంటారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త పద్ధతులను నేర్చుకుంటారు. క్రీడాకారులకు ఈరోజు గొప్ప విజయం లభిస్తుంది. వారు తమ పోటీలలో గెలుపొందుతారు. వృత్తి అభివృద్ధికి సంబంధించిన అవకాశాలు లభిస్తాయి. కొత్త శిక్షణ కార్యక్రమాలలో పాల్గొంటారు.
మీ సామాజిక సంబంధాలు బలపడతాయి. జనంలో మీ పలుకుబడి పెరుగుతుంది. నైపుణ్యాలను పెంచుకోవడానికి వర్క్షాప్లలో పాల్గొంటారు. వర్క్షాప్ల ద్వారా కొత్త పరిజ్ఞానం సంపాదిస్తారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. వారికి మద్దతు పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. బంధువులతో సంబంధాలు బలోపేతమవుతాయి. స్నేహితుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. వారితో కలిసి కొత్త ప్రణాళికలు వేస్తారు. ఇంటిని ఆధునీకరించడానికి లేదా పునరుద్ధరించడానికి ఈ రోజు మంచిది. కొత్త మార్పులు మీకు ఆనందాన్నిస్తాయి. ఫిషరీస్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి మంచి లాభాలు వస్తాయి. కొత్త సాంకేతికతలు ఉపయోగిస్తారు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ద్వారా శక్తిని పొందుతారు. రుచికరమైన భోజనాన్ని ఆస్వాదిస్తారు. పర్యావరణ పరిరక్షణ పనులలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సేవ చేస్తారు. రైతులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. పంట దిగుబడి బాగుంటుంది. గతంలో మీరు తీసుకున్న నిర్ణయాల ఫలితాలు ఇప్పుడు ప్రతికూలంగా కనిపిస్తాయి. పాత పొరపాట్ల గురించి తరచుగా ఆలోచించి మానసికంగా కుమిలిపోతారు. మీ వ్యవహారిక నైపుణ్యాలు ప్రశంసలు అందుకుంటాయి. క్లిష్టమైన సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. కళారంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీ కళా నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. మీ సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించుకుంటారు. పనులను సకాలంలో పూర్తి చేస్తారు. అనారోగ్య సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెడతాయి. శరీరానికి సరైన విశ్రాంతి లభించక బలహీనత పెరుగుతుంది. భవిష్యత్తు సాంకేతికతకు సంబంధించిన అంశాలలో మీరు కొత్త పెట్టుబడులు పెడతారు. ఈ రంగంలో మీ జ్ఞానం పెరుగుతుంది. ఇంజనీరింగ్ ప్రాజెక్టులలో సాంకేతిక లోపాలు లేదా గణన లోపాలు ఎదురవుతాయి. మీరు ఆశించిన విధంగా పనులు పూర్తి చేయలేరు. మీ మనోభావాలు ఈరోజు చాలా స్థిరంగా ఉంటాయి. ఇతరుల పట్ల మీరు సానుభూతిని ప్రదర్శిస్తారు. మీన రాశివారికి ఈరోజు అద్భుతంగా ఉంటుంది. పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. దివ్యచింతన వైపు మనస్సు మళ్లదు. ఏకాగ్రత లోపించడం వల్ల ధ్యానం సాధ్యం కాదు.
సాంస్కృతిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. మీరు ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఏ సమస్యకైనా మీరు వెనుకాడరు. మీపై మీకు పూర్తి నమ్మకం పెరుగుతుంది. మీ లక్ష్యాలను సాధించగలరనే విశ్వాసం మీకు కలుగుతుంది.
ఈరోజు మీరు ఎలాంటి పొరపాట్లు చెయ్యరు. మీ నిర్ణయాలు సరిగ్గా ఉంటాయి. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ముఖ్యమైన సమావేశాలలో మీ ఆలోచనలు ప్రశంసలు పొందుతాయి. ఈ మీటింగ్ల ద్వారా మంచి ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీరు చేపట్టిన అన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. ముఖ్యమైన శుభకార్యాలలో పాల్గొనే అవకాశం లభిస్తుంది. వాతావరణం మీకు అనుకూలంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది మీ రోజువారీ పనులకు ఎటువంటి ఆటంకం కలిగించదు. సంతానం విషయంలో వారి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందుతారు. పిల్లల విద్యా విషయాలలో సరైన పురోగతి కనిపించదు. వినోదాత్మక కార్యకలాపాలలో పాల్గొనడం ద్వారా ఉల్లాసంగా గడుపుతారు. స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో సరదాగా గడిపే అవకాశం ఉంది. వ్యవసాయదారులకు ఈ రోజు అంత అనుకూలంగా ఉండదు. పంట నష్టాలు జరగవచ్చు. కౌన్సిలింగ్ ద్వారా మీ సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. మానసిక ప్రశాంతత పొందుతారు. మీరు కొత్త టెక్నాలజీని నేర్చుకుంటారు. అది మీ పనిలో ఉపయోగపడుతుంది. ఈ రోజు కొన్ని విషయాలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన తగాదాలకు దూరంగా ఉండండి. పాత సంబంధాలు మరింత బలపడతాయి. మానసిక బంధాలు, అనుబంధాలు పెరిగి సంతోషాన్నిస్తాయి. సినిమా రంగంలో మీకు ఆసక్తి పెరుగుతుంది. కొత్తగా ఏదైనా నేర్చుకుంటారు. సామాజిక కార్యక్రమాలలో పాల్గొన్నప్పటికీ తగిన గుర్తింపు లభించదు. కొన్ని సంఘటనల వలన మీ ప్రతిష్టకు భంగం కలిగే అవకాశం ఉంది. పని ప్రదేశంలో తోటి ఉద్యోగుల సహాయ నిరాకరణ వలన తీవ్రమైన పని ఒత్తిడి కలుగుతుంది. ముఖ్యమైన ప్రాజెక్టులు విఫలమయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఉద్యోగంలో ఊహించని శుభవార్తలు వింటారు. పదోన్నతికి అవకాశం ఉంది. మీ పనికి ఉన్నత స్థానంలో గుర్తింపు లభిస్తుంది. సోషల్ మీడియాలో అనవసరమైన గొడవలు, అపార్థాలు తలెత్తవచ్చు. మీ పరువుకు భంగం కలిగే అవకాశం ఉంది. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 7. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకాశనీలం రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.